ఇప్పుడు జనరల్గా మా అసోసియేషన్ గురించి వచ్చింది కాబట్టి ఇప్పుడు ఈ ఇయర్లో మళ్ళీ ఎలక్షన్స్ ఉంటాయి కదక్క?
ఏమో మొన్న మాకు అయినది ఏంటంటే ఒక తీర్మానం జరిగింది. ఆ బిల్డింగ్ కట్టే వరకు ఎప్పుడైతే ఆ ప్లేస్ తీసుకొని ఇప్పుడు ఏదో ఉంది స్టార్ట్ చేస్తున్నారు, ఆయన రెడీగా ఉన్న డబ్బులతో. కాకపోతే జనమే మాకు ఇక్కడ కావాలి ఫిల్మ్ నగర్లో అన్నారని ఆపారు. వాళ్ళందరూ దూరంగా తీసిస్తారు నార్సింగ్లు అంటూ వద్దనేసారు. అయిపోయి ఉండేది ఈ పాటికి. కానీ అది ఎందుకు కానీ ఆయన తీసుకుంటానన్నాడు.
ఎందుకంటే almost two and half years అవుతుంది.
కానీ మేమందరం ఉన్నాం కదా సాక్ష్యం, అక్కడ వచ్చిన జనం అందరూ కూడా మాకు ఫిల్మ్ నగర్ అలవాటు అయిపోయింది, ఇక్కడే ఉంది కదా, ఇక్కడే కొన్ని అది డిమాలిష్ చేసి కడతారు అనుకున్నారు. ఒక ఫ్లోర్ అంతా తీసుకుందాం అనుకున్నారు Vishnubabu. Four law four crores five crores ఎంతో నేను పట్ ఆయన పెట్టుకుంటాను అన్నాడు సొంత డబ్బులు. కానీ వీళ్ళందరూ ఫిల్మ్ నగర్లో డిమాలిష్ చేస్తే అక్కడే చేయండి, మాకు నార్సింగ్ దాకా వద్దు అని ఫీల్ అయ్యారు. సో దానివల్ల ఆగిన విషయం అది, దానివల్ల ఆగింది.
అంతేనా?
ఇప్పుడు మొన్న మొన్న ఒక చిన్న తీర్మానం ఏంటంటే అందరూ యునానిమస్గా మీరు బిల్డింగ్ అయిన తర్వాత దిగాలి పదవులోంచి, అంతవరకు మాకు ఎలక్షన్ కూడా వద్దు.
Because ఎందుకు అడుగుతున్నానంటే చాలా మంది ఆ టైంలో వీళ్ళిద్దరూ కొంచెం అంటే ప్రకాష్ రాజ్ గారు కూడా ఉన్నారు కదా, చాలా మంది ఒపీనియన్ ఏంటంటే విష్ణు గారు కాకుండా ప్రకాష్ రాజ్ గారు వచ్చుంటే ఇంకా చాలా తొందరగా బిల్డింగ్ వర్క్ కంప్లీట్ అయ్యేది అని చెప్పి.
ఏమో మరి అది అప్పుడు ప్రాక్టికల్గా చూస్తేనే అన్నీ తెలుస్తాయండి. ఈ మధ్య జూన్ జూలైలో మేబీ ఒక ఉండొచ్చు అన్నారు ఒక ఫండ్ రైజింగ్ ప్రోగ్రామ్. ఆ ఫండ్ రైజింగ్ ప్రోగ్రాంలో ఖచ్చితంగా అందరూ వెళ్ళి ఫండ్ రైజ్ చేసి తీసుకొచ్చి పెడతారు. ఇప్పుడేమో ఎవరు ఎక్కడ ఉంటుందండి, ఉన్నవన్నీ ఇన్సూరెన్స్లు అని అవన్నీ కడుతుంటే తగ్గిపోతాయి కదా. సో మళ్ళీ చేస్తారట, అది అన్నీ చూడాలి. ఆయన గెలిస్తే గట్టి కట్టేసేవారు ఈ పార్టీకి, అది అలాగే అంటారు. ఇప్పుడు ఒక ఒక పార్టీ ఎలక్షన్లో గెలిచినప్పుడు రెండో పార్టీ ఆటోమేటిక్గా ఆరోపణలు చేస్తారు. ఇప్పుడు మనం మామూలు జనరల్ ఎలక్షన్లో కూడా సేమ్ ఇక్కడ అంతే అంతే. ఇప్పుడు వాళ్ళు వచ్చిన తర్వాత మేము అనే మేము అనేవాళ్ళమేమో, మేము ఉండుంటే మేము అలా అలా అంటాం అనమాట. అట్లా ఉండదు కాబట్టి సో అది సంగతి, ఏం చెప్పలేము ఆ విషయంలో.
సో అసలు రేవ్ పార్టీ గురించి మాట్లాడితే అసలు వెళ్ళారో లేదో తెలియని రేవ్ పార్టీ గురించి, అందులో శ్రీకాంత్ గారి గురించి ఆల్రెడీ మనం ఇందాక డిస్కస్ చేసాము. కానీ శ్రీకాంత్ గారితో పాటుగా జానీ మాస్టర్ గురించి అండ్ యాంకర్ శ్యామల గారి గురించి వీళ్ళందరి పేర్లు అంటే వీళ్ళ మీద ఏదో ఏదో అంటే ఏమన్నా పొలిటికల్గా కూడా వీళ్ళు ఏమన్నా వీళ్ళ మీద బురద జల్లాలి అని చెప్పేసి ఏమన్నా ప్లాన్స్ ఉన్నాయంటారా ఏంటి?
ఏమో అయి ఉండొచ్చు, అయి ఉండొచ్చు మరి, మేబీ అయి ఉండొచ్చు మరి, అలా ఎలా అయినా పెట్టుకున్నారేమో,
అయి ఉండొచ్చు అంటారా? ఎందుకంటే జానీ మాస్టర్ని తీసుకొచ్చారు, యాంకర్ శ్యామల గారిని తీసుకొచ్చారు.
అయితే అయి ఉండొచ్చండి. ఎందుకంటే నేను వాళ్ళ వైపు నేను నేను ఇక్కడ తెలంగాణ పాలిటిక్స్లో ఉన్నాను కాబట్టి నాకు ఆంధ్ర పాలిటిక్స్లో ఉన్నారు వీళ్ళంతా. సో నాకు వాళ్ళు అక్కడ ఏమనుకుంటున్నారు అన్న దానిలో ఎవరైనా పెట్టారా, కల్పించారా, రూమర్స్ పెట్టారా అన్నది నాకు తెలియదు. నేను మీతో పాటే విన్నదే. కాకపోతే మ్యాక్సిమం లాగారా వీళ్ళందరూ ఎవరు నాకేం అక్కడ టీవీలో చూపించిన దీనిలో కూడా ఏం కనిపించలేదు వాళ్ళ ఫేస్లో ఏమో.
కనిపించలేదు కానీ కాకపోతే
మరి కనిపించకుండా నా ఊరు అది ఉత్తుత్తు మాటలే. ఈవిడ ఒక్కవిడవే మ్యాచ్ అయింది డ్రెస్, పక్కన ఒక ఆమె ముసుగేసుకొని ఉంది, ఈవిడ ఫోటో కనిపిస్తుంది.
అంటే మీకు తెలిసినంత వరకు నిప్పులేందే పొగరాదు, కానీ ఇంత మీడియా ఇంత స్ట్రాంగ్ గా వీళ్ళ ముగ్గురు పేర్లు చెప్తుంది అంటే ఆయన
అయితే తెలుస్తుందేమో చూద్దాం మరి. అందుకని నేను కూడా వెయిట్ చేస్తున్నా, వెయిట్ అండ్ సీ అంతే.
వెయిట్ అండ్ సీ అంటారా?
మనం వెయిట్ చేయాల్సింది, మనకి తెలిసినంత వరకు మాట్లాడగలం, అంత బియాండ్ that మనం వెళ్ళిపోయి మనం ఏం మాట్లాడతాం?
ఎస్.
ఎందుకంటే మనం వెళ్ళిపోయి ఏదైనా చేసి మాట్లాడినా కూడా అక్కడ నిజంగా జరిగింది అనుకోండి, లేకపోయినా మళ్ళీ మనం ఏం చెప్పినా దానికి మళ్ళీ రివర్స్ అయిపోయి వాళ్ళు ఏం లేదనుకోండి, మనకెలా తెలుస్తుంది? సో మనం ఎలా మాట్లాడు, మనం జడ్జ్ చేయలేము. ఓన్లీ ఆవిడ మాట్లాడద్దమ్మా, ఇక ముందు ఎవరి మీద నోరు బారేసుకోకుండా చెప్పే ఈవిడికి కూడా, ఎందుకంటే మనం కూడా ఉన్నాము, ఇలాంటివన్నిట్లు ఉంటాయి, మన మీద కూడా నిఘా ఉంటుంది, ఎవరో వెళ్ళేవో లేదో ఇలాంటివన్నీ వస్తున్నాయి. సో కర్మ రిటర్న్స్ ఎప్పుడు నువ్వు చేయకు ఇట్లాంటివన్నీ చెప్పాను నేను. బట్ నీకు మంచి జరగాలని కోరుకున్నాను ఒక ఆడపిల్లగా అని నేను చెప్పాను ఆవిడకి. నాకు వీళ్ళెవరో నాకు తెలియదు, వీళ్ళెవరు వెళ్ళి అక్కడ ఉన్నారో లేదో నేను చూడలేదు. సో ఈవిడ కూడా ఉండకపోతే సంతోషమే.
అక్క కొరడాది ఒకటి వెన్నపూస రాసినట్లు ఏం చేయలేదా?
నేనా? మీకు అలా అనిపిస్తే అది మీ ఇష్టం. జనాలు ఎలా తీసుకుని, ఇప్పుడు నేను ఒకటి చెప్తా, నేను ఇండస్ట్రీలో ఉన్నాను, నేను చాలా నిజాయితీగా నిర్ నిక్కచ్చిగా నిర్భయంగా ఉంటాను, నాకు మందు అలవాట్లేదు, నేను పార్టీలకు వెళ్ళనన్నా ఒక వంద మందిని తీసుకుంటే వంద మందిలో పది మందే నమ్మొచ్చు, నైంటీ నైన్ నైంటీ పర్సెంట్ నమ్మకపోవచ్చు. అలా అని చెప్పి వాళ్ళ వెనకాల వెళ్ళి రోజు నేను తాగను, నేను తినను, నేను ఇట్లా చేయలేదు అని చెప్పుకోలేను కదా.
ఎస్ ఎస్.
ఇప్పుడు కొరడాతో కొట్టేసి వెన్నపూస రాశాను అంటే ఆవిడ కూడా అప్పుడు అలాగే మాట్లాడింది ఇంటర్వ్యూలో, మరి అప్పుడు నేను కూడా అలాగే అనుకోవచ్చుగా, అయ్యో నీకు నువ్వు కూడా ఎంతైనా కాదన్నా మా పిల్లవే కదమ్మా అన్నారు ఆవిడ. నేను కూడా ఇప్పుడు అదే చెప్తున్నా. మరి ఆవిడ అలా రాసి ఉంటే నేను రాసినట్టే, కాకపోతే కానట్టే, సింపుల్,
అసలు వండర్ఫుల్ ఆన్సర్గా ఇది, చక్క మెత్తగా చెప్పారు నేను అడిగిన దానికి.
సరిపోయింది. మరి మీరు అడిగిందే అది, నేను అడిగిందే చెప్పా.
<laughs> ఓకే. అండ్ తెలంగాణ పాలిటిక్స్లో ఉన్నారు, బేసిక్గా మీరు ఎవరి ఫ్యానో మాకు తెలుసు, ఆంధ్ర పాలిటిక్స్లోకి ఎందుకు వెళ్ళలేదు?
అంటే యాక్చువల్గా నేను ఫస్ట్ నేను బీజేపీ జాయిన్ అవ్వకముందు జనసేన అనే నా ఫీలింగ్, నేను జాయిన్ అవుతానని అందరూ కూడా చాలామంది నాకు ఇష్టం, నాకు ఇష్టం నాకు నాకు ఇష్టం బాండింగ్ అంటే తెలుసు మనకి, మనకి ఇష్టం ఆ హీరోలు అంటే.
ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారితో చిరంజీవి గారితో మీకు చాలా బాండింగ్ ఉన్న సంగతి అందరికీ తెలిసిందే.
చిరంజీవి గారితో మాట్లాడతా, పవన్ కళ్యాణ్ గారితో ఒకసారి రెండు సార్లు మాట్లాడింది. బట్
ఎందుకంటే మిమ్మల్ని చాలా చోట్ల చిరంజీవి గారితో చూసాం మేము.
అవునవునవును, మా అసోసియేషన్లో ఆయన ఒకప్పుడు పెద్ద ఆయన మాతో ఉండేవారు కదా, ఆయనే కదా ఫౌండర్ మాకు. సో ఆయన అంటే ఎప్పుడు ప్రత్యేకమైన గౌరవం, అభిమానం. వారి వారంటే నాకు మంచి, ఎందుకో ఆయన మంచితనం, నేను చాలా పెద్ద ఫ్యాన్ చిరంజీవి గారికి. అలాగే పవన్ కళ్యాణ్ గారు ఎవరికి ఉండదు, బట్ నేను ఆయన చూసి సినిమాలు చూసి పెరిగాం, మాకు ఇష్టం ఆయన.
ఆయన అంటే ఇష్టం లేదు ఎవరికి.
ఆయన అంటే ఒక నిజంగా చాలా మంది మంచి పనులు చేసి చాలా హెల్ప్ చేసిన మనిషి ఆయన, చిరంజీవి గారు దేవుడే. అలాగే పవన్ కళ్యాణ్ గారు చాలా మంచివారు. కానీ వీళ్ళు ఎవరు నచ్చింది ఎవరికి నచ్చింది నోటికి వచ్చినట్టు మాట్లాడితే నాకు బాధ అనిపిస్తుంటుంది ఎవ్రీ టైం. అలాగే నాగబాబు గారు కానీ మా పర్సనల్గా తెలుసు, ఓన్లీ ఆయన ఎప్పుడు ఒక్కసారి కూడా నన్ను ఏమనలే, కానీ ఈ మాస్ ఎలక్షన్ టైంలోనే వీళ్ళ వైపు ఉన్నప్పుడు కొంచెం ఆయన కొంచెం ఫీల్ అయినట్టు అనిపించింది, అది ఒక్కటే నాగబాబు గారి విషయంలో. సో అంతే, అంతకుమించి నాకేమీ ఆయనతో ఎప్పుడు ఇది లేదు. తర్వాత ఆయన పూర్తిగా పాలిటిక్స్లో ఉన్నారు, ఎప్పుడు కనిపించినా బాగా మాట్లాడతారు, బాగానే ఇదిగా ఉంటారు. సో పవన్ కళ్యాణ్ గారి పార్టీలో జాయిన్ అవుదాం అనుకున్న నిజం, కానీ నాకు బీజేపీ రాముడు మోడీ గారు ఇంకొంచెం ఇష్టం.
ఉమ్, ఉమ్,
సో ఇటు మా ఇట్లా లాగేసింది నాకు మైండ్ కొంచెం, దేవుడు రాముడు బీజేపీ అటు వెళ్ళిపోయా.
ఉమ్.
వెళ్ళిపోయి ఇంకా ఇక్కడే ఉన్నాను కదా అని ఇక్కడ చేస్తూ ఉన్నాను. నేను పుట్టింది పెరిగింది ఆంధ్రాలో, కానీ ఇక్కడికి వచ్చి అక్కడ ఉన్నదానికన్నా ఎక్కువ రోజులు ఇక్కడ ఉన్నా ఇప్పుడు.
ఉమ్. అవును, తెలంగాణ
తెలంగాణ అమ్మాయిని అయిపోయినట్టుగా ప్రెసెంట్.
ఉమ్,
అలా అని చెప్పి ఆంధ్ర నా పుట్టినల్లు అయితే మెట్టినిల్లు అయిపోయినట్టు అయిపోయింది. అంటే రెండు ఇప్పుడు పుట్టినిల్లు మెట్టినిల్లు అంటే నేను సమాధానం చెప్పలేను, కానీ ఇక్కడికి వచ్చేసాను, ఇక్కడే ఉంటున్నాను.
ఉమ్, ఉమ్,
సో అక్కడ ఎప్పుడైనా నా రిక్వైర్మెంట్ ఉండి ఆంధ్ర నేను వెళ్తే కరెక్ట్, మా ఊర్లో నేను పోటీ చేయాలని అనుకుంటే నేను వెళ్ళిపోయి అక్కడ పోటీ చేస్తాను.
ఉమ్.
చేయకూడదని ఏం లేదు. నేను నేను భారతదేశ పౌరురాలిని, నేను ఎక్కడైనా చేయొచ్చు, నేను ఎలా అయినా చేయొచ్చు. అంటే ఎమ్మెల్యే చేయాలంటే అక్కడ చేయాలి, ఎంపీ చేయాలంటే ఎక్కడైనా చేయొచ్చు. సో నేను ఏమో చేయనని చెప్పట్లేదు ఇప్పుడు.
సో ఫ్యూచర్ లో ఎక్స్పెక్ట్ చేయొచ్చా?
ఫ్యూచర్లో ఫ్యూచర్లో నేను చేస్తాను, కొంచెం టైం తీసుకున్నాను, ఈసారే ఎక్స్పెక్ట్ చేస్తాను అనుకున్నాను.
ఉమ్. ఎందుకంటే మీ దగ్గర ఎలా ఉందంటే ఇక్కడ చిరంజీవి గారిని ఎవరినైతే సపోర్ట్ చేశారో మీరు వాళ్ళ వైపు లేకుండా మా అసోసియేషన్ లో ఆపో ఆపోజిట్ లో ఉన్నారు. అండ్ అండ్ పాలిటిక్స్ లో కూడా చూస్తేనేమో ఓకే కూటమి వరకు ఒప్పుకుందాము, కూటమే
కూటమే కూటమి కాబట్టి ఇప్పుడు మాతో ఉన్నట్టు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు వేరుగా లేనట్టు కాదు కదా, పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు గారు కలిసి ఉన్నట్టే కదా.
ఉమ్. మరి మా అసోసియేషన్ లో ఎందుకు సపరేట్ అవ్వాల్సి వచ్చింది?
సపరేట్ అవ్వలేదండి, నేను విష్ణు గారికి నేను సపోర్ట్ చేశాను. నాకెందుకో నా మనసు, నేను ఎవరికి సపోర్ట్ చేసినా గెలిచారండి ఇప్పటిదాకా, ఎటువైపు ఉన్నా సరే. ఫస్ట్ నేను నరేష్ గారి వైపు ఉన్నప్పుడు ఆయన గెలిచారు, ఇప్పుడు విష్ణు గారు మేము ఉన్నప్పుడు మేము అందరం అంటే మనస్ఫూర్తిగా పని చేస్తాం, గెలుస్తారు.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు నేను ఎవరి వైపు ఉంటే వాళ్ళు గెలుస్తారు నేను చెప్పట్లే, కానీ నా మనస్ఫూర్తిగా నేను ఓటేసాను, నేను ఫైట్ చేశాను, నేను ఇచ్చేసాను. చిరంజీవి గారు బలపరిచారు కానీ ఆయన కూడా ఆయన ఆయన ఏదో తప్పు చేశారని కాదు, ఆయనకు అనిపించిన రీతిలో ఆయన ఆయన పెట్టండి అన్నారు.
ఉమ్, ఉమ్,
సో దానికి అది వేరండి, అది అక్కడి వరకే. అది పర్సనల్గా ఆయన మీద నాకు అభిమానము, ఆయన మీద ఉన్న గౌరవం తగ్గదు కదా.
ఉమ్,
చిరంజీవి గారు వేరు, అది వేరు, ఇక్కడ ఎలక్షన్స్ వేరు. ఇప్పుడు మనము రాజకీయంలోనూ మామూలుగా ఏమంటారు కదా, రాజకీయంలోనూ ఎప్పుడు శాశ్వత మిత్రులు శాశ్వత శత్రువులు ఉండరని ఎక్కడైనా.
ఉమ్, ఉమ్,
అలాగే ఈ రాజకీయంలో ఉన్నప్పుడు ఇప్పుడు నేను ఆంధ్రాలో ఉంటాను ఇక్కడ ఉంటాను అని పెడితే ఇది ఒక విధంగా రాజకీయమే కదా. ఈ మా అసోసియేషన్ కూడా రా అక్కడ జనరల్ ఎలక్షన్స్ కన్నా ఎక్కువ అవుతాయి ఇక్కడ.
ఉమ్,
సో మరి వాళ్ళు మేము కలుస్తామంటే ఇవాళ కానీ మళ్ళీ చిరంజీవి గారు అమ్మ బాగున్నావని నన్ను పలకరిస్తే నేను ఆయన సార్ నమస్కారం అని కాళ్ళకు మొక్కుతాను, ఆయన అంత అభిమానం కాబట్టి.
ఉమ్. Yes.
అదేం ఉండదు కదా, అది వేరు. ప్రకాష్ రాజ్ గారు నా దగ్గరకు వచ్చి కూర్చొని నువ్వు గెలుస్తావు కళ్యాణి అన్నారు ఆ రోజు. మరి నన్ను నా పక్కన కూర్చొని ఓటింగ్ అంటే కౌంటింగ్ టైంలో వాళ్ళ ప్యానల్ నుంచి ఓడిపోయిన తర్వాత మా వాళ్ళు మళ్ళీ వాళ్ళందరూ రిజైన్ చేస్తే మా వాళ్ళందరూ వచ్చారు అని చెప్తున్నాను.
అవునా? ఉమ్, ఉమ్,
ఆయన ఎందుకు మన నన్ను సపోర్ట్ చేయాలి? ప్రకాష్ రాజ్ గారికి యాంటీగా మాట్లాడానని అని ఉండొచ్చు కదా, అలా ఉండదు.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు హేమ కూడా మాట్లాడకుండా ఆయన లేరు కదా, అక్కడ ఉన్న అందరూ మాట్లాడతారు, అట్లా ఏం ఉండదు.
ఉమ్.
బట్ అది ఆ టైం వరకే.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.